మామ మీ ముందుకైతే ఈరోజు ఎప్పుడు ఎక్కడ చూడని ఒక రెసిపీని అయితే చూపిద్దామనేసి దాదాపు ఒక సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసుకుని వచ్చాను. సో అది ఏంటనుకుంటున్నారా? టట్టడాయ్ మామ, ఎందుకు ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఏంటో మొత్తం చూపిస్తాను. అండ్ ఈ బిర్యానీ అయితే ఎక్కడ కూడా దొరకదు, ఓన్లీ ఒకే ఒక హోటల్లో దొరుకుతుంది. అది ఎక్కడన్నది కూడా లాస్ట్లో చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి వీడియో. ముందు అయితే మనం తెచ్చుకున్న కాయని అయితే నీట్గా వాటర్లో కడిగేసుకుని శుభ్రంగా పసుపు వేసేసి ఉడకబెట్టేసుకోండి. తర్వాత పెద్ద పెద్ద కాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. లైట్గా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే కొన్ని ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అది బ్రౌనిష్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. దీని తర్వాత మనం కరివేపాకు వేసుకుని అలా కలపండి. కట్ చేసుకుని పెట్టుకున్న కాయలను అయితే మనం దీంట్లో వేసేద్దాం. ఇలా కాసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. అయితే పసుపు వేసేయండి. నెక్స్ట్ కారం వేసుకోండి. ధనియాల పొడి, జీరా పౌడర్ వేసి కాసేపు అలా బాగా ఫ్రై చేసుకొని తర్వాత అయితే మనం టేస్ట్ చేసేద్దాం. మేక టపాకాయలు బిర్యానీ ఫైనల్ అయితే మేక కాయలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దాంతో పాటు చిట్టు ముత్యాల రైస్ కూడా ఉంది. ఫస్ట్ మేకకాయలు అయితే టేస్ట్ చేద్దాము. ఫస్ట్ టైం ఈ మేక టపాకాయలతోటి చిట్టు ముత్యాల రైస్ తో ట్రై చేస్తున్నాను. కాంబినేషన్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. మరి మేక టపాకాయలు చిట్టు ముత్యాల పలావ్ ఎక్కడ దొరుకుతుంది అనుకుంటున్నారా? హైదరాబాద్ కేపీహెచ్బీలో లులు మాల్ పక్కనే ఉంటది చింతామణి పలావ్ అని. ఇక్కడ తప్ప ఇంకెక్కడ దొరకట్లే.